సో గైస్ లీడ్కి అయితే వెళ్తున్నాం మనం. సో బయట BIKE పైన అయితే సో మా ఫ్రెండ్ నేను, మా రూమ్మేట్ నేను అనమాట. సో ఇద్దరం అయితే కలిసి వెళ్తున్నాం, ఎందుకంటే మన BIKE అయితే పాడైంది కాబట్టి. ఒక విషయం ఏం జరిగిందంటే, సో నిన్న అయితే మన BIKE అయితే పాడైపోయింది, అంటే ఖరాబ్ అయితే ఖరాబ్ అయితే అనమాట. సో నడుస్తలేదు, సో ఏం ప్రాబ్లం తెలియదు. సో అక్కడ మెకానిక్ దగ్గర పెట్టేసి ఇక్కడ రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. సో నిన్న అయితే సో నిన్న మార్నింగ్ అయితే ఒకటే లీడ్ చేశాను. సో దాని తర్వాత మన అంటే సబ్స్క్రైబర్స్ అనేది మనకు చూ అంటే వీడియో చూసి అక్కడ జాయిన్ అవ్వడానికి వచ్చేది. సో వాళ్ళకి జాయిన్ అవ్వడానికి అంటే జాయిన్ చేయడానికి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో అందుకోసం అయితే నిన్న అయితే లీడ్స్ అయితే చేయలేదు. సో వచ్చినా కానీ క్యాన్సిల్ అయితే చేసేసాను అనమాట. సో సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళకి జాయిన్ చేయించడానికి. అండ్ అదే కాకుండా అయితే సో BIKE అయితే పాడైపోయింది కదా, అక్కడే పెట్టేసేసిన. ఇప్పుడైతే ఈ రోజు వినాయక చవితి అయినా కానీ ఈ రోజు ఈవినింగ్ అయితే లీడ్ ఉందన్నమాట. ఈవినింగ్ లీడ్ అనేది ఎంత, నైన్ ఫిఫ్టీ సిక్స్ది. సో ఇంత మార్నింగ్ నుంచి వినాయక చవితి చేసుకున్నా కానీ ఈ రోజు ఈవినింగ్ చేస్తారని చెప్పేసి ఈవినింగ్ అయితే మనకు లీడ్ చేయడం జరిగింది ఆ విధంగా అనమాట. సో ఒక్కరోజు కూడా ఎర్నింగ్ చేయకుండా ఉండలేకుండా ఎర్నింగ్ చేస్తారు ఆ విధంగా. వెళ్తున్నాం.
దాంట్లో అన్ని కట్టిరు నా మోటార్ది.
సో గైస్, సో పొద్దున్న నుంచి వర్షం పడింది కదా, ఎక్కువ కూడా మనకు జనాలు అనేది రోడ్డు పైన లేరన్నమాట. సో మనుషులే లేరు చాలా మంది, ఎందుకంటే ఈ వరదలకు వానలకు మళ్ళీ కొట్టుకోపోతే ఎలా. మార్నింగ్ అయితే ఆర్డర్ ఉంది ఇప్పుడు ఎయిట్కి అయితే ఇప్పుడు ఎయిట్కి అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. సో ఎయిట్కి ఉన్నా కానీ సో కస్టమర్కి అయితే కాల్ చేసాం అనమాట. సో ఎయిట్కే రామని చెప్పేసి, సో ఇప్పటి నుంచి ఎయిట్కి వెళ్తున్నా అని చెప్పేసి అన్నాను.